యువత మాదక ద్రవ్యాల వైపు వెళ్ళకూడదు. మానవ శరీరానికి మిక్కిలి హాని కలిగించే మాదక ద్రవ్యాల వైపు యువత వెళ్ళవద్దని, దేశ అభివృద్ధి కొరకు, కుటుంబ అభివృద్ధి కొరకు ఉద్యోగాల వైపు, చదువుల వైపు ముందుకు వెళ్లాలని సినీ డైరెక్టర్ హీరో ఉప్పు రమేష్ కోరారు. ఈ రోజు కర్నూలుకు వచ్చిన డైరెక్టర్ హీరో ఉప్పు రమేష్ కాసేపు మీడియాతో మాట్లాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాదక ద్రవ్యాల నిర్మూలనకై చేస్తున్న పోరాటానికి మా వంతుగా ఓ సినిమా నిర్మించామని, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంగీకరిస్తే ఆదివారం రోజు ఉచితంగా సినిమా విద్యార్థులకు ప్రదర్శించేందుకు మా వంతుగా కృషి చేస్తామని సినీ డైరెక్టర్ హీరో ఉప్పు రమేష్ తెలిపారు. వడ్డే ఓబన్న బ్రిటిష్ వారిని ఎదిరించిన విధంగా యువత నేడు మాదక ద్రవ్యాలను ఎదిరించాలని, తమ జీవితాలను బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుకోవాలని కోరారు.
డబ్బుల కోసం నేను తీయలేదండి. నేను ఎంతో కొంత ప్రజలకి కొంత సేవ చేయాలి, ప్రజలకి కొంచెం నేర్చుకోవాలి. ఈ సినిమా చూస్తే కొంతలో కొంత మారతారేమోనని ఒక మంచి సబ్జెక్టుని సినిమా తీశాను. ఒక ప్రజలకు మెసేజ్ ఇవ్వాలని. మండి నా పేరు ఉప్పు రమేష్, వీడే మన వారసుడు మూవీ డైరెక్టర్ని. ఈ మధ్య రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిదో తారీఖున వీడే మన వారసుడు అని మంచి కుటుంబ కథా చిత్రాన్ని తీశాను. ఆ సినిమాకి డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని, హీరోని రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై థియేటర్లలో రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి కుటుంబంలో జరిగిన యథార్థ కథలే నేను సినిమాగా తీశాను. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా ఉంది స్టోరీ అన్నారు. ఈ మధ్య ఈ సినిమా నేను అమోఘం ఓటీటీ డాట్ కామ్ అని గూగుల్లో మీరు వెళ్ళి టైప్ చేస్తే సినిమా కూడా వస్తుంది. సినిమాలంటే ఇలా ఉండాలి అన్నట్టు తీశాను నేను. డబ్బుల కోసం కాదు ఈ సినిమా తీసింది. ప్రతి కుటుంబం ఈరోజు మధ్యతరగతి కుటుంబాలు ఏ విధంగా నష్టపోతున్నాయో రైతుల మీద తీశాను. ఈ మధ్య పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడ్డారు. తల్లిదండ్రులు కష్టపడి కూలి పని చేసి పిల్లల్ని చదువుకోమని చెప్పి హాస్టల్కో కాలేజీకో పంపించి ఫీజులు కడితే ఆ పిల్లలు చెడు అలవాట్లకు బానిసలై ఈరోజు గంజాయికి, డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అదే ఆ సంఘటనలు నేను సినిమాలో చూశాను, తీశాను. మన సినిమా చూసిన వాళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మారుతారు ఆ పిల్లలు కానీ మన సినిమా చూశారంటే. ఇకపోతే ఈ చదువు లేని కొంతమంది వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు మేనరికం పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఆ మేనరిక పెళ్ళిళ్ళు చేసుకోవటం వలన వాళ్ళకు పుట్టబోయే బిడ్డలు ఏ విధంగా ఉంటారో ఈ సినిమాలో నేను కళ్ళకు కట్టినట్టు చూపించాను. ఈ సినిమా చూశారంటే వాళ్ళ జీవితంలో ఇంకొకసారి మేనరికాలు పెళ్ళిళ్ళు చేసుకునే చేసుకోరు. కాబట్టి మీరు ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ సినిమా మీరు తప్పకుండా చూడాలి. వీడే మన వారసుడు. ఈ సినిమా చూస్తే ఎంత నేర్చు.